తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రాఫ్ క్షేత్రస్థాయిలో క్రమంగా పెరుగుతున్నట్టు కనిపిస్తోంది. క్షేత్రస్థాయిలో అంటే గ్రౌండ్ లెవెల్లో క్రమంగా ఆయన గ్రాఫ్ పెరుగుతున్నట్టుగా మనకు ఒక వాతావరణం కనిపిస్తుంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ఒకటి సన్నబియ్యం. సన్నబియ్యం అనేది ఆల్మోస్ట్ 2028 ఎన్నికలకు సంబంధించిన గేమ్ చేంజర్గా అని కూడా నేను ఒక విశ్లేషణ చేయదలుచుకున్నా. గేమ్ చేంజర్ అంటే మొత్తం గేమ్ను చేంజ్ చేసే ఎలిమెంట్ ఏదైనా ఉంది అంటే, ఉంటుంది అంటే అది సన్నబియ్యం అని నేనైతే అనుకుంటున్నాను, నా అభిప్రాయం అది. అండ్ మరొకటి, సన్న వడ్లకు సంబంధించి 500 రూపాయలు కూడా ఇవ్వడం అదొక ఇంపార్టెంట్ పాయింట్. అలాగే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, లేకుంటే ఇతరత్ర స్కీమ్స్ కావచ్చు, రైతు భరోసా కింద 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను పంపిణీ చేయడం కావచ్చు, అండ్ రుణమాఫీ కావచ్చు, ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో చాలా బలంగా పనిచేసే అవకాశం ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో రేవంత్ రెడ్డి పట్ల గ్రాఫ్ పెరగడానికి, అంటే ఆయన పట్ల సానుకూలత పెరగడానికి ఈ అంశాలను కూడా కారణమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మోరోవర్ మహిళల ఓటు బ్యాంకును కొల్లగొట్టడానికి ఆయన పక్కడబందిగా ప్లాన్ చేస్తున్నాడు. దీనికి ఫస్ట్ మనం అనుకోవాల్సింది ఒకటి, మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం. రెండోది, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే ఒక ప్లాన్ అమల్లో ఉంది. పెట్రోల్ బంకులు కావచ్చు, మరొకటి కావచ్చు, వాళ్లకు స్వయం ఉపాధి కల్పించే పథకాలతో పాటు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడంతో పాటుగా వాళ్లకు సాధికారత రావడానికి, అంటే ఎంపవర్మెంట్. సో ఈ ఎంపవర్మెంట్కు సంబంధించిన, అంటే ఆర్థిక స్వావలంబన అనండి, ఆర్థిక సాధికారత అనండి, ఇది రావడానికి సంబంధించి కూడా రేవంత్ రెడ్డి చాలా పథకాలను, కార్యక్రమాలను అమలు చేయడానికి ఆయన చాలా గట్టి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటి, ఒకటేమో బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్ ఇష్యూ ఉంది. అది ఒకవేళ జీవో ఇచ్చి ఆ జీవో ఇస్తే ఆ జీవోను ఎవరైనా సవాల్ చేస్తే అదేమైనా ఒకవేళ రివర్స్ అయితే కాంగ్రెస్ పార్టీ పరంగా 42% బీసీలకు రిజర్వేషన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు రేవంత్ రెడ్డి అనేకసార్లు చెప్పారు. సో ఒకటి బీసీ ఓటు బ్యాంక్ చూడండి, రెండోది మహిళల ఓటు బ్యాంక్. సో ఇటువంటి సెక్షన్స్, అంటే ఏ సెక్షన్స్ అయితే ఎక్కువగా ఓటు బ్యాంకు కలిగి ఉంటాయో, లేదా ఏ సెక్షన్స్ అయితే జయాపజయాలను డిసైడ్ చేస్తాయో ఆ సెక్షన్స్ను పట్టుకోవడానికి, ఆ సెక్షన్స్లో తన పట్టు నిరూపించుకోవడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నట్టుగా కనబడుతోంది. అందువలనే ఈ గ్రాఫ్ కూడా పెరుగుతున్నట్టు కనిపిస్తుంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఒక 35, 36 ప్రశ్నలతో ఒక ప్రశ్నపత్రాన్ని తయారు చేసింది. అంటే ప్రజల్లో దాన్ని క్యాంపెయిన్ చేయబోతుంది. దీంట్లో ఏంటంటే ఒకటి, brs పార్టీకి ఎందుకు ఓటు వేయాలి? ఇది లోకల్ బాడీస్ ఎలక్షన్స్లో జరిగే ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ సంధించే ప్రశ్నలుగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ క్వశ్చన్స్ ఉన్నాయి. ఒకటి, దళితుల్ని ముఖ్యమంత్రి చేయనందుక ఎందుకు ఓటు వేయాలి ఎవరికి? brs పార్టీకి. రెండోది, దళితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వనందుక, లేదా సాధారణంగానే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్స్ నిర్మించినవే కొన్ని ప్రాంతాల్లోనే, అది కూడా కట్టిన తర్వాత వాటిని అలాట్ చేయలేదు. చూడండి, brs పార్టీ దౌర్భాగ్యం ఏంటంటే, brs ప్రభుత్వం జరిగిన దౌర్భాగ్యం ఏంటంటే నిర్మించిన తర్వాత వాటిని కేటాయించలేదు. అది నిజంగా brs పార్టీకి మైనస్ అయ్యేది. సో డబుల్ బెడ్రూమ్స్ ఇష్యూ ఒకటి వాళ్ళు తీసుకుంటున్నారు, అది కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. తర్వాత దళితులకు 3 ఎకరాల భూమి అని ఏదైతే హామీ అంతకుముందు ఇచ్చారో 2014లో ఇచ్చారో, అది అమలు చేయలేదు కనుక ఆ క్వశ్చన్ కూడా వాళ్ళు రైజ్ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. అండ్ తర్వాత గిరిజనులకు కూడా 3 acres land ఇవ్వలేదు, దాన్ని రైజ్ చేస్తున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వనందుక, ఇది చాలా వ్యాలిడ్ పాయింట్. ఎందుకంటే నిరుద్యోగులకు మేము లక్షలాది ఉద్యోగాలు ఇచ్చి పారేశాము, ఇంకేదో వేలాది ఉద్యోగాలు ఇచ్చి పారేసాము, కానీ నిరుద్యోగం అంతమైపోయింది అనే దాకా కూడా వాళ్ళు ప్రచారం చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రచారంలో brs పార్టీకి మించిన, brs పార్టీ నాయకులకు ఉన్నంత నైపుణ్యం మరొకరికి ఎవరికి లేదు. ఇది ప్రాపగండా ఇష్యూలో. అందువల్ల ప్రాపగండా బాగానే ఉంది. బట్ ఈ 18 నెలల్లోనే రేవంత్ రెడ్డి ఆయన చాలా బలంగా బల్లగుద్ది వాదిస్తున్నాడు, చెప్తున్నాడు, శపథం చేస్తున్నాడు. ఆయన ఏం చెప్పారు రీసెంట్గా ఎల్బీ స్టేడియం జరిగిన సభలో, సామాజిక న్యాయ సమర భేరీ సభలో ఆయన మాట్లాడుతూ, మేము ఈ 18 నెలల్లో 60,000 మందికి పైగా ఉద్యోగాలు ఇచ్చాము. ఒక్క లెక్క తప్పైనా కూడా, అంటే అందులో ఒక్కరు తప్పని తేలినా, ఒక్క నంబర్ తప్పని తేలినా కూడా నేను ఇక్కడే ఎల్బీ స్టేడియంలోనే ముక్కు నేలకు రాస్తానని ఆయన ప్రతిజ్ఞ చేశాడు. సో దాన్ని బట్టి ఆయనకున్న కమిట్మెంట్ అనండి, లేకపోతే ఆయనకున్న దాన్ని అనండి మనం అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్, తెలంగాణ యువతకు కాకుండా తన కుటుంబంలోనే అందరికీ ఉద్యోగాలు ఇచ్చుకున్నందుక అని ఒక క్వశ్చన్. ప్రగతి భవన్ను ఎవరికి రానియకుండా, ప్రగతి భవన్ అంటే మనకు తెలుసు, అదొక కంచుకోటగా నిర్మించుకొని పెద్ద పెద్ద గోడలు, చంచల్గూడ జైలుకున్న గోడలు కట్టేసుకొని ఆ కోటలో, దుర్భేద్యమైన కోటలో ఉండి kcr ఎట్లా పరిపాలించాడు ఏంటని మనందరికీ తెలుసు. సో ఆ క్వశ్చన్ కూడా ఇప్పుడు లోకల్ బాడీస్లో వీళ్ళు సంధించే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తోంది. అట్లాగే నేరేళ్లలో దళిత యువకులను చిత్రహింసలు పెట్టినందుక, నేరేళ్ల సంగతి మనందరికీ తెలుసు, అది ఎంత పెద్ద ఇష్యూ అయిందో కూడా మనందరం చూసాం. పార్లమెంట్ మాజీ స్పీకర్ మీరా కుమార్ కూడా వచ్చి ఆమె ఆ నేరేళ్ల ప్రాంతాన్ని సందర్శించి వెళ్ళిన సంఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సంగతి మనందరికీ తెలుసు. అట్లాగే ఖమ్మంలో రైతులకు బేడీలు వేసి జైలుకు పంపినందుక, తెలంగాణలో మహిళలపై దాడులు జరుగుతుంటే మౌనంగా ఉన్నందుక, టీఆర్ఎస్ నాయకులు అమాయక ప్రజలపై దాడులు చేస్తే కాపాడినందుక, ఇసుక దందా చేసి వేల కోట్లు కాజేసినందుక, గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వనందుక, సర్పంచులు ప్రజాప్రతినిధులకు బిల్లులు ఎగ్గొట్టినందుక, గ్రూప్ 1 పరీక్ష నిర్వహించనందుక. గ్రూప్ 1 పరీక్ష నిర్వహించలేదు, మనందరికీ తెలుసు. ఇది ఆ 10 years, 9.5 10 ఇయర్స్లో brs హయాంలో గ్రూప్ 1 పరీక్ష నిర్వహించలేదు. గ్రూప్ 1 పరీక్ష నిర్వహించింది రేవంత్ రెడ్డి ప్రభుత్వమే. నెక్స్ట్, ఇంటర్ విద్యార్థులు దాదాపు 20 మందిని ఆ మధ్య చనిపోయారు, బలవన్మరణం పొందారు. సో ఆ 20 మందిని పొట్టన పెట్టుకున్నందుక, అట్లాగే 10వ తరగతి పరీక్షలు ప్రశ్నాపత్రాలు లీక్ చేసినందుక, ప్రభుత్వ ఉద్యోగుల ప్రశ్నాపత్రాలు లీక్ చేసినందుక, మిషన్ భగీరథ పేరిట దోచుకున్నందుక, అట్లాగే కాళేశ్వరం ప్రాజెక్టు పేరిట 1,00,000 కోట్లు దోచుకున్నందుక, ధరణి పేరిట భూములను తమ అనుచరులు బినామీల పేరిట పట్టా చేయించుకున్నందుక, అండ్ ఇంకోటి ఫార్ములా ఈ రేస్ ద్వారా ktr ప్రభుత్వ నిధులు పక్కదారి పట్టించినందుక, అధికారం అడ్డం పెట్టుకొని అందరి ఫోన్లు ట్యాప్ చేసినందుక, అంటే ఫోన్ ట్యాపింగ్ ఇష్యూని కూడా వాళ్ళు మెన్షన్ చేశారు దీంట్లో. అండ్ డ్రగ్స్, గంజాయి, బెట్టింగ్ మాఫియాను నడిపినందుక, ఎస్సీ కార్పొరేషన్ నిధులు పక్కదారి పట్టించినందుక, అట్లాగే దళిత ఉప ముఖ్యమంత్రి డాక్టర్ రాజాను బర్తరఫ్ చేసినందుక, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చాలని అన్నందుక అన్నాడు kcr ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో. ఏ రాజ్యాంగం పనికిరాదా బాబు అంటే ఇప్పుడు కాలాన్ని బట్టి రాజ్యాంగం మార్చుకోవాల్సిందే. వేరే దేశాలు చాలా దేశాల్లో రాజ్యాంగం మార్చుకున్నారు, మనం కూడా ఈ రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం ఉంది, మార్పులు చేయాల్సిన అవసరం ఉందని kcr అన్నాడు. సో దాన్ని కూడా వీళ్ళు రైజ్ చేసే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. అండ్ ప్రభుత్వ ఉద్యోగులకు 15వ తారీఖు తర్వాత మాత్రమే జీతాలు ఇచ్చారు కనుక దాన్ని కూడా వాళ్ళు దీంట్లో మెన్షన్ చేశారు. మిషన్ కాకతీయ పేరిట సరే కమిషన్స్ గురించి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ల అధికారంలో ఉండి నిరుపేదలకు రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదండి, అది కూడా వాళ్ళు ఈ ప్రశ్నల్లో పెట్టారు. తెలంగాణ మలిదశ ఉద్యమకారులను నట్టేట ముంచారు, మనందరికీ తెలుసు, దాన్ని కూడా మాట్లాడే అవకాశం ఉంది. అట్లాగే ప్రశ్నించే మీడియాపై అక్రమ కేసులు కూడా బనాయించినందుకు కానీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇది ప్రాపగండా ఒక మెథడ్. అంటే దీంట్లో మనం కొన్ని ఇష్యూస్ నిజంగానే చాలా అంటే జనానికి తొందరగా అట్రాక్ట్ అయ్యేవి దీంట్లో ఉన్నాయి. ఒకటి రేషన్ కార్డ్స్ సంబంధించి సామాన్య ప్రజలకు రేషన్ కార్డ్స్ ఇవ్వలేదండి. జూలై 14 నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి సంబంధించిన ఏర్పాట్లు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూర్తి చేసింది. అంటే ఈ నెల 14వ తేదీ నుంచి రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. గతంలో ఆ 9.5 10 ఏళ్లలో రేషన్ కార్డ్స్ కూడా లేవు, దిక్కు జీవనం లేదు, వాటికి దిక్కు లేదు. అట్లాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎప్పుడు కూడా 15వ తేదీ తర్వాతే జీతాలు వచ్చాయి. వేరాస్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ తారీఖునే జీతాలు వస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. సరే, మిగతా అనేక ఇష్యూస్ ఉన్నాయనుకోండి. దళిత ఉప ముఖ్యమంత్రి డాక్టర్ రాజాను బర్తరఫ్ చేసిన విషయంలో విషయం అంటే ఎందుకు బర్తరఫ్ చేశారనే సంగతి ఎవరికి తెలియదు, ఇప్పటిదాకా తెలియదు, రాజాకు కూడా తెలియదు. రాజాకు తెలిసి ఉండొచ్చేమో కానీ రాజా పాపం ఎప్పుడు ఆయన బయట బయట పెట్టలేదు. ఆయనను హఠాత్తుగా బర్తరఫ్ చేసి పారేశారు. సో అంటే దళితులకు ఏ రకంగా brs హయాంలో అన్యాయం జరిగింది, అట్లాగే రైతు బంధు పేరిట బినామీలకు లేదా ఈ brs పార్టీ అనుచరులకు దాదాపు 28,000 కోట్ల రూపాయలు వాళ్లకు వెళ్ళాయి, వాళ్ళకు పంపిణీ జరిగింది. అంటే వ్యవసాయ యోగ్యం కాని భూములకు కూడా brs పార్టీ బినామీలు, brs పార్టీ నాయకుల అనుచరుల పేరిట ఎంత దాదాపు 28,000 క్రోర్స్ అవి వెళ్ళాయి. కనుక అటువంటి వాటిని కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో చాలా బలంగా కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేయడానికి నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. దీనికి అటువైపు నుంచి brs పార్టీ నుంచి ఎటువంటి కౌంటర్ ఉంటుందో మనం ఊహించడం పెద్ద కష్టం కాదు. ఇదంతా బోగసాయి బాబు, ఇదంతా మేము చెప్పేది నిజం, మేము చెప్పిందే నిజం, మేము చేసిందే శాసనం, మేము చెప్పింది మీరు నమ్మాలి అనే ధోరణిలోనే brs పార్టీ ప్రాపగండ సాగుతుంది తప్ప నిజంగానే రైతు బంధు పేరిట దాదాపు 70-72 వేల కోట్ల రూపాయలు డిస్బర్స్మెంట్ అయితే అందులో 28 వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం అయితే, అవును దుర్వినియోగం చేయలేదు అని వాళ్ళు చెప్పే సాహసం చేయలేరు. ఒకటి. రెండోది, తాము ఓడిపోవడానికి ప్రజలే తప్పు చేశారు అంటారు తప్ప ప్రజల తీర్పును మేము శిరసావహించాము అని ఇప్పటిదాకా brs పార్టీ చెప్పలేదు. ఇది గమనించండి. అందువల్ల లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఏ అంశాలు వస్తాయి అంటే ఇవన్నీ వస్తాయి. రైతులకు ఏమి మేలు చేశాము, అండ్ రుణమాఫీ, రైతు బంధు, రైతు భరోసా. అంటే ఇప్పుడు రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన పేరు. గతంలో brs హయాంలో రైతు బంధు అనే పేరు మీద పెద్ద ఎత్తున దోపిడీ జరిగింది అందరికీ తెలుసు. ఇక ధరణి గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదు. ధరణి పేరిట మొత్తం భూములను కైంకర్యం చేసి పారేశారు. అండ్ ఒకరి భూమిని ఇంకొకరి పేరు మీదకి మార్చి పారేశారు. ఇవన్నీ జరిగాయి. సో వీటన్నిటిని కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేయడానికి పూనుకుంది. ప్రచారం చేస్తే ప్రజల నుంచి ఏ రకమైన సానుకూలత వస్తుంది, ఎంతవరకు పాజిటివిటీ వస్తుందో చూడాలి. ఎందుకంటే రేవంత్ గ్రాఫ్ పెరగడానికి నేను ఇప్పుడు చెప్పిన అంశాలు ఇవన్నీ కూడా దోహదపడే అవకాశం ఉంది. Thank you very much.